Hi friends, welcome back my YouTube channel Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి sunday వీడియో అండి. లాస్ట్ మళ్ళీ sunday వస్తుంది, ఇప్పుడు మళ్ళీ sunday వీడియో ఏంటని అనుకోవద్దు. లాస్ట్ sunday వీడియో అయితే ఇక్కడ sunday అన్నాను కానీ అంటే ఆ రోజు చేసింది ఏం చెప్పలేదనమాట. జస్ట్ sunday రోజు చేసిన వెరైటీస్ అవైతే మీతో షేర్ చేశాను. నా స్టైల్లో చేసిన తలకాయి కాళ్ళు అనమాట. అంటే మటన్ తలకాయ కాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. అయితే నా స్టైల్లో రెండింటి కాంబినేషన్తో చేసిన కర్రీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది అసలు. మీరైతే కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అది ఇక్కడ ముందుగా నేను వాటిని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటిని అయితే నేను ఉప్పు పసుపు వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను ఉడకబెట్టుకోవడం కోసం అని చెప్పేసి. అసలు అది చాలా లేతగా ఉందండి, చాలా బాగుంది మాంసం అయితే చాలా తొందరగా ఉడికిపోతుంది. అయితే దాన్ని నేను ఒక 5 to 6 whistles అయితే రానిద్దామని చెప్పేసి కుక్కర్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత దీనికి కాంబినేషన్గా మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో, నేనైతే దీనికి కాంబినేషన్ అలాగే మటన్ కర్రీ కాంబినేషన్ ఎప్పుడు చేసినా సరే ఇలాగ పలావ్ అయితే చేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. చికెన్ కంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడు చేసినా సరే ఇలా పలావ్ అనేది చేసుకుంటాను. పలావ్లోనికే నేను పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఫస్ట్గా అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఉండేటట్టు చేసుకోండి. పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఉంటే మీకైతే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది అనమాట దేనిలోకైనా సరే. ఇప్పుడు చాలామంది కర్రీస్లో కూడా వేయరు కదా పుదీనా ఫ్లేవరు. కర్రీస్లో కూడా నేను వేసుకుంటాను అనమాట. ఇప్పుడు చేసే కర్రీలో కూడా నేను పుదీనా ఫ్లేవర్ అయితే వేస్తాను. మీరైతే ఖచ్చితంగా చూడండి. అయితే ఇక్కడ నేను కొత్తిమీర కట్ చేస్తున్నాను. ఆ కొత్తిమీరకి మంచి మంచి వేర్లు అనేవి వచ్చాయి. ఇవన్నీ నేను క్లీన్ చేసుకొని దేనిలోనా పెట్టుకుందాము, ఇంట్లో పెరిగేటట్టు చేసుకుందామని చెప్పి నేను అనుకున్నాను. కానీ అది ఎలా పెంచాలి ఏంటి అని చెప్పేసి నాకైతే తెలియలేదు, అందుకనే వదిలేసాను. మొత్తం వెళ్ళిపోయాయి. కాకుంటే మంచి వేరు వచ్చిందనమాట దానికి. చక్కగా పెట్టినట్లయితే ఈ పాటికి మొలకలు వచ్చేసేవి, అది ఎంతో కొంత ఆకు కూడా వచ్చేదనమాట. ఈసారి కంపల్సరీ ట్రై చేస్తాను, ఎక్కడో చోట నేర్చుకొని అయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేస్తాను ఇంట్లో పెట్టుకునేటట్టు. మీకు ఆ వీడియో అయితే తొందరలోనే పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చాలానే ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఒకసారి చూసి మీకు నచ్చితేనే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇక్కడ నేను వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. పలావ్కి అయితే రైస్ కూడా మొత్తం ఏరేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ అయిపోతే ఆయిల్ కూడా తీసుకున్నాను అనమాట. ఇక త్వర త్వరగా అయితే నేను అన్నం అయితే పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ఆ రోజు చాలా త్వరగా అయిపోయిందనమాట పని. sunday కూడా ఇంత తొందరగా గడుస్తుందని చెప్పేసి నేను అనుకోలేదు. అంటే మేము మా ఫ్యామిలీలో ఉండేది మేము ముగ్గురమే కాబట్టి ఆల్మోస్ట్ తొందరగానే అయిపోతుంది. అయితే sunday టిఫిన్ మాత్రం కంపల్సరీ బయట తెప్పించుకుంటాను నేను, ఇంట్లో వేయను. ఎంతో కొంత రెస్ట్ దొరుకుతుంది అనమాట, ఎంతో కొంచెం రెస్ట్ దొరికినట్లు అనిపిస్తుంది టిఫిన్ కనుక ఇంట్లో లేకుంటే. అంటే బయట అంటే ఇక మా వారి మెస్ ఉంటుంది అనమాట, మెస్లో చాలా బాగుంటుంది అనమాట టిఫిన్ అనేది ఆ రోజు. అందుకని ఆ రోజు కంపల్సరీ అయితే నేను sunday బయట తెచ్చుకుంటాను. ఆ ఒక్క టిఫిన్ వేయకపోవడం వల్ల అంట్లు అనేవి తగ్గిపోతుంది, టైం అంతా సేవ్ అయిపోతుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట పని. నాకు 10 కల్లా పని అనేది ఫినిష్ అయిపోయింది అనమాట. బట్టలు, అంటులు, గదులు అన్నీ, పిల్లలకి స్నానం అని చెప్పేసి మొత్తం 10 కల్లా ఫినిష్ అయిపోయింది. ఇక 10 తర్వాత చేసిన వంట అనమాట. వంట కూడా 12 కల్లా ఫినిష్ అయిపోయింది. వంట కూడా అంత ఫాస్ట్గా అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. sunday ఎంత హ్యాపీగా గడిచిపోయింది, ఎటువంటి అలసట లేకుండా. మళ్ళీ వచ్చేది ఎండాకాలం కదా, వంట అనేది చాలా త్వరగా చేసేసుకోవాలి. ఇలా ఇండ్లల్లో ఉండేవాళ్ళు వంట అనేది ఉదయాన్నే చేసేసుకుంటే మీకు వేడి అనేది అంతగా రాదనమాట. నెక్స్ట్ టేబుల్ ఫ్యాన్ ఉంటే టేబుల్ ఫ్యాన్ పెట్టుకోవాలి. ఏసీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఏసీ పెట్టేసుకుంటారు. ఏసీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే టేబుల్ ఫ్యాన్ పెట్టుకోవాలి. పై ఫ్యాన్ వేయొద్దు. పై ఫ్యాన్ వేసారంటే పైనుంచి వేడి వస్తుంది. అలాగే మీకు కరెంట్ బిల్లు కూడా అంతకుముందు దాంతో పోల్చుకుంటే ఇది డబల్ వస్తుంది అనమాట. అంత ఎక్కువగా వస్తుంది కరెంట్ బిల్లు కూడా. అందుకని మీరు టేబుల్ ఫ్యాన్ పెట్టుకోండి, మీకు కూల్గా కూడా ఉంటుంది, మీకు అంత వేడి తాపం అనిపించదు అనమాట. పై ఫ్యాన్ వేస్తే కరెంట్ బిల్లు ఎక్కువ అవుతుంది, మళ్ళీ ప్లస్ మన బయట ఉన్న టెంపరేచర్ అంతా లోపలికి తీసుకొస్తుంది అనమాట. అలా ఉంటుంది. అలా లేకుండా మీరు చూసుకోవాలంటే టేబుల్ ఫ్యాన్ పెట్టుకోండి. వంట కూడా ఉదయాన్నే చేసేసుకుంటే మీకు ఇల్లు అనేది అంత వేడి లేకుండా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ రైస్ అయితే చేసేసాను. రైస్ చేసేసిన తర్వాత ఇక నేను కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే చెప్దాం అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈ కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. అయితే ఇక్కడ నేను ఫస్ట్ 6 విజిల్స్ పెట్టాను, దీనికి బాయిల్ చేశాను. బాయిల్ చేసేసి మా వాడికి అయితే ముక్కలు తీసాను అనమాట. వాడు కొంచెం మంటగా ఉంటుందని చెప్పి తింటాడు, కాకపోతే తక్కువ తింటాడు. అలా ఉండొద్దని చెప్పేసి ముందుగానే మా వాడికి ముక్కలు తీసి గిన్నెలో ఇచ్చాను. అంటే కాళ్ళు అవి ఉంటాయి కదా, అవి ఉడకబెట్టగానే తీసి ఇచ్చాను అనమాట. ఏమన్నా అవుతుందేమో, వాంతులు అవుతాయేమో అన్న భయం కూడా అవసరం లేదు, అది ప్రాపర్గా కుక్ అయిపోతుంది. మనం క్లీన్ చేసుకునేటప్పుడు నీట్గా క్లీన్ చేసుకొని వాళ్ళు ఎంత కాల్చి ఇచ్చినా సరే హెయిర్ అనేది ఉంటుంది. దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని గీరేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకొని ఉడకబెట్టుకునే ముందు ఉప్పు పసుపు వేసేసుకొని, కొంతమంది అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటారు, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. వేసుకొని చేసుకుంటే అలా పిల్లలకి సూప్ కింద కానీ అలా ముక్కలు కానీ విడిగా వేసి చేయొచ్చు, తింటారనమాట. మా వాడికి అలాగే వేసి ఇచ్చాను. ఇక అయితే ఇక్కడ నేను వేసిన పేస్ట్ రైస్లో కూడా అదే పేస్ట్ వేసాను, కర్రీలో కూడా అదే పేస్ట్ వేసాను అనమాట. అయితే దానిలో ఉన్న పేస్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి అలాగే కొబ్బరి ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి నేనైతే పేస్ట్ అయితే పట్టుకున్నాను. రైస్లోకి అదే వేసాను, దీనిలోకి ఇదే వేసాను అనమాట. అయితే దీంతో పాటు బ్రెయిన్ కూడా వచ్చింది. నేను బ్రెయిన్ వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను, అది ఈవినింగ్ అని చెప్పేసి పోస్ట్ చేస్తాను. మీరు ఆ వీడియో కూడా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను ఫస్ట్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ కొబ్బరి పేస్ట్ వేసాను ఆయిల్లో. వేసిన తర్వాత నేను అదే టమాటా పచ్చిమిర్చి, టమాటా వేసినప్పుడు మీకు టమాటా త్వరగా మగ్గిపోవాలి అంటే టమాటాలో మీరు కొంచెం పసుపు వేసుకోండి, టమాటా చాలా ఈజీగా మగ్గిపోతుంది. ఆ తర్వాత పుదీనా ఆకులు మీరు గమనించారో లేదో పుదీనా ఆకులు అయితే వేసాను. తర్వాత పెరుగు, అవి ఇక పెరుగులో ఒక మసాలాలు కారము ఉప్పు పసుపు అలాగే ధనియాలు, ఆ పౌడర్ ఏంటంటే ధనియాలు చిన్న చెక్క లవంగాలు అలా అలా ఎక్కువగా ధనియాలు అయితే ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను. నాకు మసాలా ఎక్కువగా పడదనమాట, మా వారికి కానీ నాకు కానీ ఎక్కువ నచ్చదు, అందుకని చెప్పి ధనియాల పౌడర్ ఎక్కువ తీసుకుంటాను. ధనియాలు కొబ్బరి చెక్క లవంగాలు, ఈ లవంగాలు అలాగే యాలక్కాయ ఒకటే ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టి కూరల్లోకి నేను సైడ్కి పెట్టుకుంటాను అనమాట. ఇలా నాన్ వెజ్ చేసుకున్నప్పుడల్లా ఆ కర్రీలో వేసుకుంటాను. దేనిలోకైనా సరే ఫ్రైడ్ రైస్ చేసుకున్న ఫ్రైడ్ రైస్లో వేసుకోవచ్చు, ఇలా కర్రీ చేసుకుంటే కర్రీలో వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది అసలుకి. ధనియాల పౌడర్ అప్పటికప్పుడు చేసుకునేది ఉన్నట్లే ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకోవద్దు, కొంచెం చేసుకొని పక్కన పెట్టుకుంటే మీకు త్వరగా అయిపోతుంది. మళ్ళీ వెంటనే మళ్ళీ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అయితే నేను ఇక్కడ కర్రీలో అయితే అన్నీ వేసేసాను. ఇక లాస్ట్లో ఒక గ్లాసు వాటర్ వేసేసి కొన్ని పుదీనాకులు మళ్ళీ పైన వేసాను అనమాట. ఇక మళ్ళీ విజిల్ పెట్టాను. ఇందాక 6 విజిల్సే పెట్టాను కదా, ఇప్పుడైతే ఇంకా 2 విజిల్స్ రానిచ్చి ఇక మూత అయితే తీసేస్తాను. ఇక పక్కనైతే రైస్ అయితే కుక్ అయిపోయింది. రైస్ పైన ఇక నేను పుదీనా కొత్తిమీర అని చెప్పేసి స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఎందుకని పుదీనా ఫ్లేవర్ చాలా నచ్చుతుంది, అందుకని చెప్పి నేనైతే ప్రతి దానిలో వేసుకుంటున్నాను. ఉప్మాలో చేసుకున్నా సరే పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను ఉప్మాలో కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి. మీకు నచ్చినట్లయితే పుదీనా ఫ్లేవర్ ఉప్మాలో కూడా వేసుకొని చూడండి. చూసారు కదా కర్రీ అయితే ఎంత మంచి గ్రేవీ వచ్చిందో. నేను చేసేసిన ప్రాసెస్లో అయితే మీరు చేసుకోండి.
అలాగే నేను పెరుగు కూడా వేసాను. ఆ పెరుగు పుల్లటిది కాదు, గడ్డ పెరుగు అనమాట. నైట్ వేసింది మార్నింగ్ అయితే వేసాను. రైస్లో ఏమో మీగడ వేసాను, కర్రీలో ఏమో పెరుగేసాను. పెరుగేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇక ఇవేనండి నా సండే స్పెషల్స్. నా వీడియో అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి.